హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి భోగి, సంక్రాంతి, కనుమ 3 రోజులను కవర్ చేసుకుంటూ తీసిన లాగు. ఇది వచ్చేసి అయితే భోగి రోజు వ్లాగ్ అండి. ఇంట్లో నేను భోగిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అయితే చూడండి. సంక్రాంతి అంటేనే పిండి వంటలు, చుట్టాలు, అంతా సరదా వాతావరణం కదా. అలాంటి వాతావరణం ఏమి మా ఇంట్లో అయితే ఈరోజు అయితే ఏం లేదులేండి. నేను రేపు అంటే సంక్రాంతి పండుగ రోజు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పి ప్లాన్ చేసుకున్నాను. నిన్నటి వరకు కూడా నాకు వర్క్లు ఆ బిజీ అయితే సరిపోయింది. అంటే భోగి ముందు రోజు వరకు కూడా పండగకి వెళ్ళడానికి బ్లౌజులు స్టిచ్ చేయించుకున్న వాళ్ళు, అలాగే వర్క్ చేయించుకుని ఆ బ్లౌజులు స్టిచ్ చేయించాలి కదా, అవి ఆ పని సరిపోయింది. ఇంకా తర్వాత అయితే ఆ పనులన్నీ ముగించేసుకొని ఇంక భోగి రోజు నైట్కి, సారీ, భోగి రోజు మార్నింగ్కి అయితే నేను ఫ్రీ అయిపోయాను. ఇంకేం పని పట్టుకోలేదు. ఇంకా మా మిక్సీ పాడైపోయిందని చెప్పేసి నేను బయట నుంచే టిఫిన్ తెప్పించాను మా పిల్లలకైతే. ఇంకా అందరం బ్రష్లు చేసేసి టిఫిన్ అయితే చేసాము. టిఫిన్ తిన్న తర్వాత ఇంకా స్నానాలు అవి చేద్దాంలే అని చెప్పేసి నీళ్ళు కూడా పొయ్యి మీద అయితే పెట్టాను. నీళ్ళు కాగుతూ ఉన్నాయి ఒక పక్కన, మేమైతే టిఫిన్లు చేసాము. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా కాఫీ కానీ టీ కానీ ఏదో ఒకటి పడాలి కదా, ఇంకా కాఫీ పెట్టుకుందామని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇంట్లో సామాను అన్నీ కూడా తోమేశాను. నేనైతే మార్నింగ్ ఒక పావు లీటరు, ఈవినింగ్ ఒక హాఫ్ లీటర్ అయితే పాలు తీసుకుంటాను. దాంట్లో వచ్చిన మేగడంతా కూడా కలెక్ట్ చేసుకుని అయితే దీంట్లో పెట్టుకున్నాను. ఇంకా నీళ్ళు కూడా వేడైపోయాయి. మా పిల్లలు ఇంకా టిఫిన్ చేస్తూ ఉన్నారు, వాళ్ళదైతే అవ్వలేదు. వాళ్ళు తిన్న తర్వాత అయితే నీళ్ళు పోయాలి వాళ్ళిద్దరికీ కూడా. స్నానాలు అవి చేయించిన తర్వాత ఇంకా మిగతా ప్రాసెస్ ఇంట్లో పని, వంట అవన్నీ చేద్దామని చెప్పేసి పక్కనైతే పెట్టాను. కాఫీ అయితే కలిపేసుకున్నాను. ఇంకా కాఫీ కూడా తాగిన తర్వాత అయితే నేను కొన్ని ఆవాస బ్రాండెడ్ టాప్స్ అయితే తీసుకొచ్చాను. మొన్నటి వరకు అయితే ఒక సిస్టర్వి సేల్ చేసాము. ఇప్పుడు అయితే ఇంకొక సిస్టర్వి అయితే సేల్ చేయమని అయితే ఇచ్చారు. ఇంకా అన్నీ కూడా ఫొటోస్ తీసి వాట్సాప్ అయితే పెట్టేశాను. ఇదైతే నేను చేసిన వర్క్ అండి. భోగి పండుగ భోగికి ముందు రోజు నైట్ తీసుకొచ్చాను. అంతా కూడా ఇంకా షూట్ చేసుకున్నాను. ఈ కుచ్చులు కూడా నేనే వేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి ఖచ్చితంగా. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మాత్రం నా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. రీజనబుల్ ప్రైజెస్కి అయితే వర్క్లు వేద్దాము. ఇదైతే ఇలా స్టిచ్ చేసి వేసాను. కస్టమర్కి అయితే బాగా నచ్చి నాకు తిరిగి ఫోన్ చేసి చాలా బాగుందమ్మా వర్క్ కానీ కుచ్చులు కానీ చాలా బాగా వేసావని అయితే ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. రూపాయి అనేది 1 రూపాయి 2 రూపాయలు కాదండి. కస్టమర్ నుంచి మనకి ఫీడ్బ్యాక్ మంచిగా వచ్చిందనుకోండి, అదే మనకి 10,000.
ఇంకా ఇదైతే ఈవినింగ్ అండి. ఈవినింగ్ అంటే ఇంకా పిల్లలకి స్నానాలు అవి చేయించిన తర్వాత నేను వంట పని అవి పూర్తి చేసేసుకొని స్నానం అయితే చేసేసుకున్నాను. స్నానం చేసుకొని అన్నం కూరలు అయితే వండుకున్నాము. ఇంకా నాన్ వెజ్ అయితే ఏం తీసుకొచ్చుకోలేదులేండి. ఇంకా ఇంట్లో కొంచెం బియ్యం పిండి అయితే ఉంది, దాన్ని సొరకాయ కూడా ఉంది. ఇంకా ఏదో ఒకటి స్పెషల్ చేసుకుందాం ఇంట్లో అని చెప్పేసి అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. సొరకాయ గారెలు చేద్దామని చెప్పేసి సొరకాయనైతే కొంచెం అయితే గ్రేట్ చేసేసాను, అంటే తురుములాగా చేశాను. ఇంకొంచెం ఏంటంటే మిక్సీలో పట్టేసి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, ఉప్పు, కొద్ది కరివేపాకు అన్నీ వేసుకొని మిక్సీ అయితే పట్టాను. ఇంకా సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా ఇంట్లో ఎక్కువగానే ఉందండి. మళ్ళీ రేపు నేను ఊరు వెళ్తే ఇదంతా కూడా పాడైపోతుంది కదా, అందుకని ఇంక దీంట్లోనే వేసాను. టేస్ట్ కూడా బాగుంటుందిలే అని చెప్పేసి ఇంకా అంతా వేసేసి మిక్స్ చేసుకున్నాను. ఈవెన్గా మిక్స్ చేసేసుకుని నేనైతే ఏం చేయలేదులేండి. ఇంకా మిక్స్ చేసేసి ఆయిల్ అయితే హీట్ అవుతూ ఉంది కదా, మా అత్తయ్యనైతే పిలిచాను. ఆవిడనైతే కొంచెం అవి సొరకాయ గారెలు అవన్నీ వేయమని చెప్పాను. నేనేంటంటే ఇంకా చెప్పాను కదా టాప్స్ అవి సేల్ చేస్తున్నాను అని చెప్పేసి. సేల్ చేసేటప్పటికి వాళ్ళు ఇంకా నేను వాట్సాప్లో పెట్టినప్పుడు వాట్సాప్ నుంచి కొన్ని మెసేజెస్ వస్తున్నాయి, కాల్స్ వస్తున్నాయి, మాకు పలానా టాప్ కావాలని చెప్పేసి నాకు రిటర్న్ ఫార్వర్డ్ చేసి తీసుకోవడం అయితే జరిగింది. క్లాత్ కానీ క్వాలిటీ కానీ ఎక్కడ కూడా తగ్గేదే లేదండి, అసలు అంత బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా వాట్సాప్ చేయండి. ఇవే కాదు ఇంకా న్యూ మోడల్స్ కూడా వస్తూ ఉంటాయి. ఏదైనా సరే బ్రాండెడ్ తెచ్చామనుకోండి బాగుంటే మళ్ళొకసారి తీసుకోవడానికైతే ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా. ఆ కాన్సెప్ట్తో అయితే ఆ క్లాత్ కూడా బాగుందని చెప్పి నేను కూడా ఒప్పుకున్నాను సేల్ చేయడానికి. ఇంకా అన్నీ కూడా చేసేసాను. అప్పాలన్నీ చేసిన తర్వాత అయితే ఏదైనా వంట చేసామంటే ఇంకా తెలుసు కదా ఇంకా సింక్లో ఎన్ని సామాను ఉంటాయో. ఇంకా సామాన్ అన్నీ కూడా సింక్లో పెట్టేసి కొంచెం అటు వాటర్ చల్లేసాను. కౌంటర్ టాపు అదంతా క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఆ గిన్నెలన్నీ తోమేసుకొని రేపు మార్నింగ్ కదా ప్రయాణం నాది. ఇంకా ఇంట్లో కొంచెం ఏదన్నా కింద పడిపోయినవి అవి ఇవి ఉంటాయి కదా, బట్టలు ఎక్కడ పడితే అక్కడ ఉండవి, అవన్నీ మడతలు పెట్టేసి నైట్ 11 అయితే అయిపోయింది నా ప్యాకింగ్ అని అన్నీ అయిపోయేపాటికి. ఇంక ఇది వచ్చేసి సంక్రాంతి రోజు మార్నింగ్ అండి. సంక్రాంతి రోజు ఏం జరిగిందంటే నేను 6:30కి మంగళగిరిలో గోల్కొండ ఉంటుంది మాకు. నేను గోల్కొండ ట్రైన్ కాకుండా నర్సాపూర్ ఎక్స్ప్రెస్ అని సంథింగ్, అది నర్సాపురం, భీమవరం అటు సైడు వెళ్ళే ట్రైన్ అంట.
నాకైతే తెలీదు. ఎప్పుడు కూడా నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అంటే వెళ్ళేటప్పుడు నేనే ఇంకా ట్రైన్కి వెళ్ళిపోతాను. ఇక్కడ మంగళగిరిలో ఎక్కితే ఎరుపాలెంలో దిగుతాను. అక్కడి నుంచి మా తమ్ముడు కానీ మా నాన్న కానీ వచ్చి తీసుకెళ్తారు. ఆ రోజు ఏం జరిగిందంటే అదే 6:35 అయిందండి. ఒక 5 మినిట్స్ లేట్ అయింది. నేను అదే ట్రైన్ అనుకుని ఎక్కాము. తీరా ఎక్కిన తర్వాత పక్కన వాళ్ళ లాంగ్వేజ్ అదంతా కూడా నాకు డౌట్ కొడతానే ఉంది. నేను అవన్నీ కూడా పట్టించుకోలేదు ఏమీ. ఇంకా సరేలే అందరూ అంటే ట్రైన్స్ అంటే అందరూ అటు ఇటు వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళేమో మేబీ అనుకుంటున్నాను. ఇవంతా కూడా నాకు తెలిసిన ఏరియానే. అంటే విజయవాడ దాటేటప్పుడు ఖచ్చితంగా ఇలాంటివి అరటి తోటలు, పసుపు తోటలు, చామంతి తోటలు, గులాబీ తోటలు అన్నీ వ్యూ అయితే చాలా బాగుంటుంది, కనపడుతూ ఉంటుంది. ఇంకా విజయవాడ దాటిన దగ్గర నుంచి అయితే నాకు డౌట్ వచ్చింది, ఇదేంటి మా వైపు ఇలా ఉండదు కదా, ఇలా ఉండదు కదా అనుకుంటున్నాను. ఇంకా సరే అని చెప్పేసి విజయవాడ దాటిన తర్వాత ఉప్పలూరు అంటండి. గుడివాడకి ఒక 20 కిలోమీటర్స్ వెనక ఉంది ఉప్పలూరు అనేది. ఆ ఉప్పలూరు వచ్చిన తర్వాత ట్రైన్ ఎక్కడి వరకు వెళ్ళింది బ్రదర్ అని చెప్పేసి ఒక బ్రదర్ని అయితే అడిగాను, నా పక్కన ఉన్న బ్రదర్ని. తను ఏం చెప్పారంటే ఉప్పలూరు, నరసింగపట్నం అవన్నీ చెప్తున్నారు. అసలు ఇవన్నీ మాకు కనపడవు కదా, మాకు విజయవాడ నుంచి జస్ట్ ఒక 2 స్టాప్లు, మూడో స్టాపే మాదండి. కొండపల్లి తర్వాత ఇంకేదో ఊరు ఉంటుంది, దాని పక్కనే ఎర్రుపాలెం. ఆ 3 స్టేషన్లో అక్కడ ఆగిద్ది. నేనేమనుకుంటున్నానంటే ఆగిద్దేమో ట్రైన్ అనుకుంటున్నాను, కానీ అది వేరే సైడ్ వెళ్తుంది కదా, ఎందుకు ఆగుతుంది నాకు తెలియకైతే నేను క్యారీ అయ్యాను. అలాగే ప్రయాణం అయితే జర్నీ అయితే చేశాను. అక్కడ ఇంకా ఉప్పలూరుకి వెళ్ళిన తర్వాత అయితే ఏంటి ఎలా వెళ్తుంది ఏంటి అని పక్కన అడిగితే అదైతే మేము ఎక్కాల్సిన ట్రైన్ అనేది కాదని నాకు అప్పుడు తెలిసింది. సరే అని చెప్పి ఇంకా ఆ ఉప్పలూరులోనే ఆగిపోయాను. రైల్వే స్టేషన్ ఇదేనండి ఆ ఉప్పలూరు రైల్వే స్టేషన్. ఇక్కడ ఆగిపోయాను. ఇక్కడ ఆగేసి మళ్ళీ రిటర్న్ విజయవాడకి ఉంటాయంట ఇక్కడ నుంచి ట్రైన్స్, లోకల్ ట్రైన్స్. ఇంకా ఆగాను, పిల్లల్ని తీసుకుని మళ్ళీ విజయవాడ అయితే వెళ్ళిపోయాను. విజయవాడ వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ఆటో తీసుకొని ఇంకా బస్ స్టాండ్కి వెళ్ళాను. ప్రయాణం అంతా కూడా కుంపైపోయిందండి. 1:30 అయిపోయింది నేను ఇంటికి వెళ్ళేపాటికి. అసలు నేను 8, 8:30 కల్లా మా ఇంట్లో ఉండేదాన్ని. ఆ రోజైతే 1:30 అయిపోయింది. అనౌన్స్మెంట్ వినకపోవడం వల్ల అలా జరిగింది. ఇక్కడ ఏంటంటే సంక్రాంతి సంబరాలు అని చెప్పేసి ఊరంతా కలిసి ఇక్కడ చేసుకుంటారంటండి. చాలా బాగుంది. ఉప్పలూరికి దగ్గరలో నిడమనూరు అలా ఆ ఏరియా అండి అదైతే. అక్కడైతే చాలా బాగుంది. ఇంకా నేను విజయవాడ వచ్చిన తర్వాత స్టేషన్ నుంచి అయితే బయటకు వచ్చాను పిల్లల్ని తీసుకొని. ఇంకా మేమంతా కూడా ఆటో ఎక్కేసి బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయాము. మా పిల్లలైతే బాగా ఆకలి అంటున్నారు. అప్పటికి 9:45 10:15 అలా అవుతుంది. ఇంకా మనం చేసేది ఏం లేదు కదా, మనకు తప్పేది ఏం లేదు. ఇంకా పిల్లలకి టిఫిన్ అవి పెట్టించుకొని మళ్ళీ మేము వెళ్ళాల్సిన బస్సు అయితే వెళ్ళాము. ఎక్స్ప్రెస్కి అయితే ఎక్కాను. ఎక్స్ప్రెస్కి ఏంటంటే 1.5 అవర్ పట్టింది విజయవాడ నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే. మా అమ్మ వాళ్ళ ఇంటికి డైరెక్ట్గా ఏం వెళ్ళిపోదులేండి బస్సు, పక్కన ఆగాలి మళ్ళీ ఒక ఊరు రామచంద్రపురం చీమలపాడు అని చెప్పేసి ఉంటుంది. అక్కడ ఆగామనుకోండి మళ్ళీ మా తమ్ముడు కానీ మా నాన్న కానీ వచ్చి తీసుకెళ్తారు. అలా అయితే వెళ్ళాను ఇంటికి ఎలాగోలా. ఇంకా ఇది వచ్చేసి సంక్రాంతి, సారీ అండి, ఇంకా సంక్రాంతి రోజు కూడా నేను చెప్పాను కదా, సంక్రాంతి రోజు అంత ప్రయాణమే సరిపోయింది. ఇది వచ్చేసి భోగి రోజు మార్నింగ్ టిఫిన్ అండి. టిఫిన్ అయితే ఇంకా పునుగు వేద్దామని చెప్పేసి పునుగు వేసాను. మా అమ్మకి ఏంటంటే హెల్త్ బాగాలేదు, టైఫాయిడ్ ఫీవర్ అంట. దానికి చేతికైతే సూది క్యాన్లో పెట్టారు. తను ఇంక ఒక చేతితో చేసుకోలేదు కదా పని, ఇంకా పని అంతా నా మీదే పడిపోయింది. అయినా మా అమ్మ అయితే ఏ సూది పెట్టినా ఏ పని చేసినా కూడా తన పని అయితే ఆగదు, చేస్తూనే ఉంటుంది. ఏదో నేనేదో ఉడతా భక్తి సాయం అయితే చేశాను తనకి. ఇంకా పిండి వంటలు కూడా ఏం వండుకోవాలి అనుకోలేదు. పిండి వంటలు వండుకోవడానికి కూడా పాపం మా అమ్మ అయితే అన్నీ బియ్యం, అరిసెలకి బియ్యం అన్నీ నానబెట్టేసింది. నేనే ఎందుకులే ఇంకా నీకు బాగోనప్పుడు ఎక్కడ చేస్తాంలే ఇదంతా, పిల్లలతో ఇంట్లో పని ఇదంతా ఎక్కడ చేస్తామని చెప్పేసి వద్దన్నాను. మా అమ్మ అయితే ఊరుకోలేదు, చేసుకోండి ఏమైంది, నాకు బాగోపోతే మాత్రం ఏమైంది, పిల్లలు ఎదురు చూస్తారు కదా, చేసుకోండి అమ్మ అని చెప్పేసి పాపం పనులన్నీ అంటే బియ్యం కడగటం కానీ ఆ చేత్తోనే చేస్తూ ఉంది. నాకే భలే బాధ అనిపించింది. మా అమ్మకైతే మా చిన్నప్పటి నుంచి కూడా ఏనాడు కూడా సుఖం అయితే లేదండి. కనుమ రోజు అని చెప్పాను కదా, ఇంకా ఇదైతే ఈవినింగు నేను ఇంకా స్నానం చేసి పిల్లల్ని అయితే రెడీ చేశానులే కానీ నేను స్నానం చేయటం కానీ ఇంకా అదేం లేదు, సరిపోయింది నాకు ఇంట్లో పని. ఇంకా కనుమ రోజు ఖచ్చితంగా కళాయి పెట్టి గారెలు వండాలి, చికెన్ వండాలి అంటారు కదా. మార్నింగ్ అయితే చికెన్ వండాను, ఇంకా గారెలు వచ్చేసి ఈవినింగ్. ఇంకా ఈవినింగ్ అయితే గారెలు వేసేసాను. చికెన్ ఉంది కదా, చికెన్తో తినేస్తారులే అని చెప్పేసి నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నానులేండి. అంటే మా నాన్నమ్మ అయితే రోట్లో అయితే రుబ్బిచ్చారు. తను రుబ్బిచ్చిన తర్వాత ఇంకా పొయ్యి మీద అయితే త్వరగా అయిపోద్దని చెప్పేసి పొయ్యి మీదే పెట్టేశాను. ఇంకా మా అమ్మ అయితే హెల్ప్ చేస్తూ ఉంది నాకు పక్క నుంచి అవి ఇవి అందిస్తూ. పిల్లలైతే ఇంకా అందరం కూడా స్నానాలు చేసేసి కనుమ రోజు ఈవినింగ్ సినిమాకి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. ఆఫ్టర్నూనే టికెట్స్ అవన్నీ తీసుకుంటామని చెప్పి వెళ్ళారు మా పిల్లలైతే, అంటే మా అక్క వాళ్ళ పిల్లలు, మా అత్త వాళ్ళ పిల్లలు. అక్కడ ఏంటంటే టికెట్స్ అన్నీ దొరకలేదంట. ఇంకా ఈవినింగ్ సినిమా ప్లాన్ కూడా ఆగిపోయింది. నేను రెడీ అయ్యాను, ఇంకా అందుకే త్వర త్వరగా గారెలు వేసేసి కర్రీ కూడా ఉంది కదా ఇటు, ఇంకా పని అంతా చేసుకున్నాం అనుకో చక్కగా సినిమాని ఎంజాయ్ చేయొచ్చు అన్నట్లుగా అయితే అనుకున్నాను. మా వారైతే రాలేదు పండుగకి ఏమి. తర్వాత పండుగ అయిపోయింది నెక్స్ట్ డే అయితే వచ్చారు, అంటే గురువారం నైట్ అయితే వచ్చారు మా దగ్గరికి.
మేము ఇంకా శుక్రవారం రోజు బయలుదేరి వద్దాం అనుకున్నాము. ఇదైతే బుధవారం రోజు చేసింది. ఇంకా గురువారం రోజు ఏం జరిగిందంటే మా చెల్లి వచ్చింది. మా చెల్లి పండగకి ఏమి రాలేదులేండి. ఇంకా మా చెల్లి గురువారం రోజు నేను వస్తాను, ఏదో ఒకటి వండుకుందాము అని చెప్పి ఫోన్ చేసింది. ఇంకా మా అమ్మ ఎండబెట్టిన వాటిని అన్నిటిని కూడా ఒక డబ్బాల్లో వాటిలో ఫిల్ చేసేసి తనైతే ఇంకా మిల్లు పట్టించుకొస్తానంది. ఇవి అరిసెలకు పోసినవి. అరిసెలకు పోసిన వాటిని కూడా మేము తీసి పక్కన అయితే పెట్టేశాను. ఇంకా వండడానికి ఎవరు లేరు. అలాగే నాకు వండాలని ఇంట్రెస్ట్ లేదు, తినాలి వండాలి అన్న కూడా. మా చెల్లి అయితే మాత్రం వండుకుందాము, మనం వండుకుంటే అమ్మ వాళ్ళకి కూడా కొంచెం ఇంట్లో ఉంటుంది కదా, తమ్ముడైనా తింటాడు అన్నట్లుగా నేను, చెల్లి, తమ్ముడు ముగ్గురు మేమైతే. మా చెల్లికి నాకు మ్యారేజ్ అయిపోయింది. మా తమ్ముడు మాత్రం చదువుతూ ఉన్నాడు. ఇంకా మా అమ్మ అయితే ఇంటి చుట్టూ కాకర తీగలని, చిక్కుడు తీగలని, గోరింటాకు చెట్టు అన్నీ కూడా పెడుతూ ఉంటుంది. ఇంకా ఇక్కడేనండి మేము ఎంత ఆత్రంగా రెడీ అయిపోయాము సినిమాకి అని చెప్పేసి. సినిమా ప్లాన్ అంతా కూడా అట్టర్ ఫ్లాప్ అయితే అయిపోయింది. ఇదైతే మా ఊరు, పల్లెటూరు కాదు, అలానే సిటీ కాదు. మా ఊర్లో దొరకందంటూ ఏది ఉండదు, అన్నీ దొరుకుతాయి. ఇదైతే మేము చదువుకున్న స్కూలు. ఇన్ని చెప్పాను కదా, రోడ్డు పక్కనే అటు పక్కన మా స్కూలు, ఇటు పక్కన మా ఇల్లు. ఈ ఇప్పుడు చూపించే ఈ ఇల్లు అయితే మేము పుట్టి పెరిగిన ఇల్లు ఇదంతా కూడా. అటు పక్కనది ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ అమ్మ వాళ్ళు అయితే అక్కడ ఉంటున్నారు. అంటే రెండు కూడా మావేలేండి ఉంటున్నారు. ఇంకా గురువారం రోజు చక్రాలు అలాగే మిఠాయి అంతా కూడా చేసాము. చేసేపాటికి చాలా టైం అయితే అయిపోయింది. 11కి మొదలు పెడితే నైట్ అయితే 8 అయిపోయింది. ఈ రెండే చేసుకున్నాంలేండి, ఇంకేం చేయలేదు. ఇంకా అమ్మ అయితే ఆస్తి పంపకాలు అంటే సంథింగ్ ఇప్పుడు ఇవి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా చెరి సగం లాగా పెడుతూ ఉంది. నేనైతే కొంచెమే పెట్టమని అడిగాను, ఎక్కువ తెచ్చినా కూడా వేస్ట్ అయిపోతాయి, మన ఇంట్లో ఎవరు మా ఇంట్లో ఎవరు తినరని చెప్పేసి. ఇలా అయితే మా సంక్రాంతి జరిగింది. కొంచెం సంతోషంగా కొంచెం సాడ్గా అయితే జరిగింది. అంటే అమ్మకు బాగోపోవడం వచ్చేసి సాడ్. ఇంకా మా చెల్లి వచ్చి లాస్ట్లో సంక్రాంతిని సెలబ్రేట్ చేసినట్లుగా ఇంట్లో పిండి వంటలు అయితే చేసాము. ఇదండి ఈరోజు వ్లాగు. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.